ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలోని రజక కమ్యూనిటీ హాల్లో వీరనారి చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా పూలమాలలు వేసి నివాళులర్పించి చెట్లు నాటారు సత్తుపల్లి ఎమ్మెల్యే మరియు టీపీసీసీ అధ్యక్షురాలు డాక్టర్ మట్టా రాగమయి దయానంద్. ఈ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ, ఇందిరమ్మ రాజ్యంలో మాట ఇస్తే చేసి చూపిస్తాం, మాటలు చెప్పే ప్రభుత్వం కాదు, చేతలు చూపించే ప్రభుత్వం అని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ మట్టా విజయ్ కుమార్ దయానంద్ మరియు Sathupalli A M C chairman Doma Anand Babu, municipal commissioner Narasimha, Congress అధ్యక్షులు గాదే చెన్నారావు, సత్తుపల్లి రజక సంఘం అధ్యక్షులు వేరవాడ నాగభూషణం, నిమ్మటూరి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మాటలు చెప్పి తప్పుకునే మనుషులం కాదు. ఏదైనా మాట ఇస్తే అది అయిన దాకా కూడా మేము చేస్తాము. అయితే ఒకరోజు అటో ఇటో అవ్వచ్చు, కానీ ఖచ్చితంగా ఆ పనులన్నీ పూర్తవుతాయి. గత గవర్నమెంట్లో లాగా ఉట్టుట్టి హామీలు ఇచ్చి ఉట్టుట్టి ఇల్లు శాంక్షన్లని పట్టాలు ఇచ్చి తప్పుకునేది కాదు కాంగ్రెస్ అంటే. వచ్చిన తర్వాత ఎంతమందికి ఎన్ని ఇల్లు ఇస్తున్నారు, ఎలా చూసుకుంటున్నారు, అన్ని కులాలకు కానీ అన్ని వర్గాలకు కానీ ఎంత ప్రాధాన్యతలు ఇస్తున్నారు అనేది మీరందరూ దయచేసి గమనించండి. మరి బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ లేనిపోని మాటలు చెప్తే ఆ ప్రలోభాలకు కనుక లొంగిపోతే మాత్రానికి ఇంత ఇందిరమ్మ రాజ్యాన్ని కోల్పోతామనేది మరి ఒకసారి మీకు మనవి చేసుకుంటూ, నిజమైన పార్టీ ఏదైతే బీసీల పట్ల కానీ ఎస్సీల పట్ల కానీ చిత్తశుద్ధి ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ. గతంలో ఎట్లయితే ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయో పది సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి. ఈ మధ్యకాలంలో మనకు వచ్చింది సున్నా. మీ అందరికీ తెలుసు ఆ విషయం. ఉద్యోగాలు కూడా అరవై వేల ఉద్యోగాలు ఈ సంవత్సరంన్నర కాలంలో వచ్చినాయి. మరి ఇవన్నీ మీరు గమనించుకొని రాబోయే కాలంలో కూడా మీ సంపూర్ణ మద్దతు మాకు ఇస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మరి ఒక్కసారి చాకలి ఐలమ్మ గారికి మనస్ఫూర్తిగా మనందరి తరపున ఘనంగా నివాళులు అర్పిస్తున్నాను. జోహార్ చాకలి ఐలమ్మ గారు, జోహార్ చాకలి ఐలమ్మ గారు. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you. అలా కొనియాడుతున్నాము అంటే ఆమె చేసిన పోరాటాలే ఆమె తెలంగాణ సాయుధ పోరాటానికి ఆద్యురాలని చెప్పవచ్చు. ఒక బీసీ కులంలో పుట్టి మరి ఒక మహిళ అయ్యుండి ఆమె అంత ఉద్యమానికి స్ఫూర్తిగా నిలిచి మరి భూ విష్ణు దేశ్ముఖ్ అంటే అప్పట్లో అందరు ప్రజలందరూ చూడడానికే గడగడలాడే స్టేజ్లో ఉండేవాళ్ళు. అలాంటి వాళ్ళని ఎదిరించి మా భూమి హక్కు మాదే, మా భూముల్లోకి ఎవరు వస్తారో చూద్దామని రోకలి బండలతోటి కారపొళ్ళతోటి ఆమె సైన్యాన్ని సమీకరించుకొని ఒక ఒక చాకలి అనే ఇదే కాకుండా యావత్ అన్ని కులాలని సంఘటితం చేసి వాళ్ళ ఇంట్లోనే ఆశ్రయం ఇస్తూ వాళ్లకు వండి పెడుతూ ఆమె మొట్టమొదటిగా ఈ ఉద్యమానికి ఊపిర్లూది ఒక మహిళ అయినా సరే ఎక్కడా కూడా తన కుటుంబం గురించి కానీ తన గురించి కానీ ఆలోచించకుండా ఎదురొడ్డి నిలిచి ఈరోజు ఆమె చరిత్ర పుటల్లోకి వెళ్ళారు. కనుక ఆమెని స్మరించుకుంటూ ఈరోజు ఆమె అందరికీ చేసిన సేవకు గాను ఒక్క రజక కులానికే కాకుండా మొత్తం అన్ని కులాలకి భూమి హక్కు కల్పించుకోవడం కోసం ఆమె చేసిన సేవలకి త్యాగాలకి ఈరోజు ఆమెను స్మరించుకుంటూ ఆమె పేరుని ఈరోజు మన సీఎం రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే మన డిగ్రీ కాలేజీకి మహిళా కోటిలో ఉన్న మహిళా కళాశాలకి ఆమె పేరు పెట్టి ఆమెను సన్మానించుకోవడం, ఆమె సేవలను స్మరించుకోవడం జరిగింది. అలాగే మీ అందరికీ తెలుసు, బీసీలకు కూడా forty two percentage forty two percent రిజర్వేషన్లు ఇవ్వాలని బలంగా కోరుకుని రాహుల్ గాంధీ గారు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట దిశగా ఈరోజు అసెంబ్లీలో కూడా తీర్మానం చేసి ఆ బిల్లు కూడా మేము అందరం యాక్సెప్ట్ చేయడం జరిగింది. అది కనుక మరి అమల్లోకి వస్తే ఖచ్చితంగా మీకు కూడా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది బీసీలకు కూడా వస్తుంది. ఇవన్నీ కూడా మనకి బీసీల పట్ల కాంగ్రెస్కున్న చిత్తశుద్ధే దీనికి కారణం. ఇచ్చిన మాట ఇచ్చినట్టు నిలబెట్టుకుంటూ వస్తున్నాము. అలాగే మాకు మీరంటే కూడా ప్రత్యేక అభిమానం ఉంది. ఎందుకంటే మీరు వస్తేనే ఏ కార్యాలైనా, శుభకార్యాలైనా అశుభ కార్యాలైనా కూడా ముందుగా రజకులనే మరి తీసుకొచ్చేసి ఇంటి రజకులకే ప్రాముఖ్యత ఇచ్చి వాళ్ళు చేయడం కానీ, మీరు చాకలి వాళ్ళు పక్కన ఉంటే చలవ చేస్తుంది అనే సామెతను రుజువు చేస్తూ ఈరోజు గతంలో కూడా చెప్పాను, నా చుట్టూ కూడా మీరందరూ ఉండి ఆశీర్వదించారు మీ చల్లని చేతులతో కనుక ఈరోజు ఎమ్మెల్యే అయ్యాను. అలాగే ఈ దోబిఘాట్ గురించి కూడా అడిగారు, మేము కూడా ఆలోచించి మీకు వేరే శాంక్షన్ కూడా చేయడం జరిగింది. అయినా కూడా మీరు కొంతమంది అపోహలతోటి వచ్చిన మంచి అవకాశాన్ని కాలదనుకున్నారు. ముప్పై లక్షలతోటి గోడౌన్ నిర్మిస్తామంటే దాన్ని లేనిపోని అనుమానాలు పెట్టుకొని వద్దనుకుంటే మళ్ళీ ఎక్కడి నుంచి ఫండ్స్ వస్తాయి మీరు ఆలోచించాలి. ఇచ్చాం కదా ఆల్రెడీ. అంటే గోడౌన్ అంటే గోడౌనే కాదు, మీరు ఏ ఫంక్షన్స్ అయినా చేసుకోవచ్చు, దేనికైనా ఉపయోగించుకోవచ్చు. ముందు షాపింగ్ కూడా కట్టి షాపింగ్ కాంప్లెక్స్ కూడా కట్టిస్తామన్నాం, ఇవన్నీ చెప్పాం. కానీ మరి మీరందరూ ఏకతాటి మీద లేనందువల్ల అవకాశం మిస్ అయింది. ఈసారి ఏదన్నా వచ్చినా కూడా మీరు అట్లాంటి అపోహలు పోకుండా అందరు కలిసి కూర్చొని ఏకాభిప్రాయానికి వస్తే రాబోయే కాలంలో అయినా కూడా తొందరగా ఫండ్స్ రిలీజ్ అవుతే మొట్టమొదటిగా ఇదే మన దోబిఘాట్ నిర్మాణం, మీ ఫంక్షన్ హాల్ అంతా కూడా తొందరలోనే పూర్తి చేస్తామని మాటిస్తూ, ఇదే విధంగా మీరు కూడా మనకి ఇప్పుడు తాత్కాలికంగా ఎందుకని అపోహలు పెట్టుకున్నారో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. మరి అది వేరే కాలనీకి వెళ్ళిపోయింది, ఇంకా దాని గురించి మాట్లాడుకోవద్దు మనం, అవకాశం చేజారిపోయింది. కనుక మీరందరూ ఇక నుంచి వచ్చే దాంట్లో అయినా కూడా అనవసరం.